Hi friends, welcome back to our channel Rithika Computer Embroidery Works. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక లేటెస్ట్ డిజైన్ అయిపోతున్నాను అనమాట. అది ఎట్టుంటుందంటే ఫినిషింగ్ జరీగా వేసుకుంటే మగ్గం వర్క్ ఫినిషింగ్ అండి. ఆల్మోస్ట్ మగ్గం వర్క్ అన్ అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ శారీ శారీ వచ్చేసి ఈ రేడియం గ్రీన్ కలరు సిలా టిష్యూ మిక్సింగ్ అయి వచ్చిందండి ఈ కలర్ మా ఈ కలరు. దానికి మ్యాచింగ్గా నేను జీవీలో ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఈ కలర్కి వెనక నెంబర్ అయితే లేదు, కాకపోతే ఇది జీవీలో అండి, జీవీ జీవీ కలర్ అనమాట. ఈ రేడియం గ్రీన్ తీసుకున్నాను, సేమ్ కలర్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యిద్ది. నెక్స్ట్ వచ్చేసి ఈ సిల్వర్కి బదులు ఇది కొంచెం వైట్ సిల్వర్ కాదండి, కొంచెం light cement colour, light dull silver లాగా ఉంటుంది అనమాట. అందుకని నేను జీవీలో థర్టీ వన్ ఎల్ఎల్ తీసుకున్నాను. అదే రాయల్లో వచ్చేసరికి బాగా వైట్ సిల్వర్ వస్తుంది, అదే వీటికి అంత మ్యాచ్ కాదనమాట. అందుకని నేను జీవీలో థర్టీ వన్ ఎల్ఎల్ అయితే తీసుకున్నాను అనమాట దీనికి సిల్వర్. ఓకే, ఆరెంజ్ వచ్చేసి జీవీలో నైంటీ సిక్స్ డి అండి. చూసారా ఎంత exact colour, ninety six D తీసుకున్నాను దీంట్లో మాత్రం. ఓకే, నెక్స్ట్ గోల్డ్ అండి. గోల్డ్ ఉంది, ఇదంతా గోల్డ్ ఉంది కదా, దానికి నేను రాయల్లో వచ్చేసి వన్ నాట్ ఫోర్ ఎల్ఎల్ తీసుకున్నా. దీని లైట్ గోల్డ్ అండి, దేని మీద వేసినా కొంచెం లుక్ బాగా వస్తుంది. దీని బదులు మనం జరీ వాడుకోవచ్చు, ఈ సిల్వర్ ప్లేస్లో జరీ వాడుకోవచ్చు. నాకు కస్టమర్ నాకు జరీ నీడ్ చెప్పలేదు కాబట్టి నేను మామూలు సిల్వర్ థ్రెడ్స్ వేస్తున్నాను. లేదా జరీ కానీ వేసుకున్నారంటే నేను వేసే వర్క్ అసలు వర్కులు సూపర్గా ఉంటున్నాయి అనమాట. అంత అసలు చెప్పలేం కానీ మగ్గం వర్క్ ఫినిషింగ్ ఉంటుంది బాగా. ఓకే, ఈ నాలుగు నాలుగు కలర్స్ యూజ్ చేసి నేను డిజైన్ చే డిజైన్ అయిపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా స్టిచ్చింగ్ చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇద్దాం ఫ్రెండ్స్, డిజైన్ అయితే ఇట్టా ఉంటుంది. ఆల్రెడీ కలర్స్ అయితే సెట్ చేసి పెట్టేశాను. దీంట్లో అయితే ఫోర్ కలర్స్ వస్తాయన్నమాట దీంట్లో. ఇప్పుడు ఇంకా డిజైన్ స్టార్ట్ చేసేద్దామా. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో ఫోర్ ఫోర్ కలర్ కాంబినేషన్లో వేస్తున్నాను అనమాట దీన్ని. చూడండి చూడండి ఫస్ట్ అయితే శారీ కలర్ వేసేస్తుంది. శారీ కలర్ చూచాను కదా, మనకి రేడియం గ్రీన్ షేడు అంతా. నెక్ వచ్చేసి మనకు మగ్గం స్టైల్లో ఉంటుంది చూడండి, మగ్గం వర్క్ స్టైల్లో ఉంటుంది. సగం హాఫ్ వచ్చేసి ఆ హాఫ్ ఒకటి, హాఫ్ ఇంకో కలరు, హాఫ్ ఇంకో కలరు, అలా మగ్గం మగ్గం లుక్లో వస్తుంది అనమాట ఇదంతా. చూసారా, ఫినిషింగ్ అది చాలా బాగుందండి. ఇక్కడ ఒక ముడిగుట్టు, పెద్ద ఫ్లవర్స్ వచ్చి ఫ్లవర్స్ లాగా, చిన్న లీవ్స్ లీవ్స్ ఫ్లవరు ఇదంతా మెయిన్ శారీ కలర్ వస్తుంది. నెక్స్ట్ అయితే సిల్వర్ తీసుకుందాం అనుకుంటున్నాను. చూడండి డిజైన్ చూడండి, ఫోర్ కలర్స్తో ఎలా వేసాను. రెండు నెమళ్ళు వచ్చేసి టూ నెమ రెండు నెమళ్ళు వచ్చేసి ఇలాగా పాట్ నెక్ షేప్లో ఇలా వస్తుంది అనమాట డిజైన్ అవుట్లుక్ అయితే చాలా బాగుంది కదండి. కావాలంటే దగ్గర జూమ్ కూడా చేస్తాను చూడండి ఒకసారి. ఇలా ఉంటుంది డిజైన్ మొత్తం, చాలా బాగుంటుందండి డిజైన్ మాత్రం. ఇది అసలు అంతా కొంచెం మగ్గం వర్క్ లుక్ ఫినిషింగ్ అయితే వస్తుంది. మనం కానీ దీనిలో కానీ జరీ కానీ వేసామంటే చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది ఇది మాత్రం. చూడండి రెండో కలర్ మనకి సిల్వర్ వేస్తుంది అనమాట. సిల్వర్ లీవ్స్ వచ్చేసేసి మధ్యలో నెక్స్ట్ చెప్పాను కదా మనకి నెక్ లైన్కి ఒకటి ఆ కలర్, ఒకటి శారీ కలరు, ఒకటి సిల్వర్ యాడ్ చేశాను. మధ్య మధ్యలో ఈ సిల్వర్ ఇది సిల్వర్ వేస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ డిజైన్ అయితే అయిపోవచ్చింది, ఫినిషింగ్ అవుట్లైన్ అంతా ఇస్తా ఉందన్నమాట. చూరా చూసారా ఫ్రెండ్స్ బాగుంది కదా. దీనికి కానీ మనం కుందన్స్ అంటించుకుంటే ఇంకా బాగా లుక్ బాగా వస్తుంది. చూడండి రెండు రెండు నెమళ్ళు వచ్చి జంట నెమల్లాగా అనమాట. రెండు రెండు నెమళ్ళ మధ్యన ఫ్లవర్స్ ఫ్లవరు అంతా బాగుంది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి ఇది. అదే కానీ మా ఇదండి టోటల్ లుక్ ఓవరాల్ అయితే ఇట్టుంటుంది. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ డిజైన్ అయితే ఓవరాల్గా లుక్ ఇలా వచ్చింది. డిజైన్ బ్యాక్ నెక్ అయితే ఫినిషింగ్ ఫినిష్ అయిపోయిందండి. ఇంకా ఫ్రంట్ నెక్ వేసేద్దాం అనమాట. ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడ వస్తుంది, బ్యాక్ ఫ్రంట్ ఒక ఫ్రేమ్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ రెండు టూ హ్యాండ్స్ మాత్రం ఇంకో ఫ్రేమ్లో వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది అనమాట. మనం ఫస్ట్ ఆప్షన్లో ఎట్ట సెలెక్ట్ చేసుకున్నాం అంటే ఈ సాఫ్ట్వేర్లో ఫస్ట్ నెక్ సెలెక్ట్ చేసుకున్నాం. సెకండ్ ఆప్షన్లో వచ్చేసరికి మనం నెక్ యాంగిల్ సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. థర్డ్ స్టెప్లో వచ్చేసరికి కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాం, కలర్స్ ఆప్షన్స్. ఫోర్త్లో వచ్చేసి మనం design design okay design select design okay confirm చేసి మనం ఇంకా డిజైన్ స్టార్ట్ చేస్తాం అనమాట. చూడండి ఫ్రెండ్స్ మొత్తానికి డిజైన్ అయిపోయిన తర్వాత ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది. హ్యాండ్స్ అయితే టూ హ్యాండ్స్ ఇలా వస్తాయి, ఇవి షార్ట్ హ్యాండ్స్ అనమాట. ఇదో ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇదో friends front neck front neck వచ్చేసి ఇలా ఉంటుంది. ఇంకా డిజైన్ అనేది అయిపోయింది అయిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా ఈ డిజైన్ ఫినిషింగ్ అంతా ముడికుట్టు వచ్చి ఫ్లవర్స్ పికాక్స్ వచ్చి పాట్ నెక్ అంతా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మీలో కనుక ఎవరికైనా ఈ డిజైన్ నచ్చినట్లయితే నా వాట్సాప్ నా స్క్రీన్ మీద ఉన్న నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ మీలో కనుక ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందు మీకు వస్తుందన్నమాట. Okay friends, okay friends, bye friends.